రాజేష్ బాబు గారు, నిషాలని రాజేష్ బాబు గారు నంద్యాల నుంచి వచ్చారు. పెళ్ళి 6ఏళ్ళు అయ్యింది, పిల్లలు పుట్టట్లేదని అక్కడ చాలా చోట్ల తిరిగారు.
అవును సార్. ఫస్ట్ తర్వాత సెకండ్ ఇది.
చివరికి వాళ్ళు ఒక బిడ్డ అయితే ప్రెగ్నెన్సీ రాగానే పుట్టింది, కానీ తర్వాత ఇక 5 ఏళ్ల పాటు ప్రెగ్నెన్సీ రాలా.
రాలేదు.
ఎందుకు రాలేదని డాక్టర్ల దగ్గరికి వెళ్తే మరి కౌంట్ తగ్గిందన్నారు, ఐయుఐలు చేయాలన్నారు. 2 ఐయుఐలు చేశారు.
2 నెలలు చేశారు సార్.
తర్వాత ఏకంగా భార్యకి అయితే అండాల క్వాలిటీయే లేదు, అండాలే రావట్లేదు, వయసు 36 సంవత్సరాలు వచ్చేసింది, ఇక ఐవీఎఫ్కి వెళ్ళటం బెటర్, మీరు ఇవి వేస్ట్, వీలైతే డోనార్కి వెళ్ళండి ఇంకా బెస్ట్ అన్నట్టుగా కౌన్సిలింగ్ చేయడం మొదలెట్టారు. ఇలా కాదు, మేము న్యాచురల్గానే తెచ్చుకున్నాం కదా, ఫస్ట్ టైం బిడ్డను తెచ్చుకున్నాం, మళ్ళీ రెండో రాట్లు రావట్లేదంటే ఏదో అడ్డం పడుతుంది మాకు, అలా న్యాచురల్గా వచ్చే మార్గం చూడాలి అనే ఆలోచనతో మీరు యూట్యూబ్లో వీడియో చూస్తూ నా దగ్గరికి వచ్చారు.
అవును సార్. అవును సార్.
వచ్చిన తర్వాత ఎన్ని రోజుల్లో వచ్చిందండి ప్రెగ్నెన్సీ?
2 months sir.
2 మంత్స్లో వచ్చేసింది ప్రెగ్నెన్సీ. అది న్యాచురల్, ఐవీఎఫ్ చేయలేదు, డోనార్ చెప్పలేదు, 36 ఏళ్ళైనా కూడా న్యాచురల్గా వచ్చింది.
న్యాచురల్‌గా. లేదు సార్. ఏం చెప్పలేదు.
అది కూడా 2 నెలలు.
వచ్చింది. అవును సార్.
పెళ్ళైన కొత్తలో ఎలా వచ్చిందో అలా వచ్చేసింది.
అలా వచ్చింది అంతే.
అంటే మధ్యలో ఎవరో మిమ్మల్ని 5 ఏళ్ల పాటు అడ్డం పడినోడు పోయాడు, పోగొట్టాం, వాడు పోలా, మనం పోగొట్టాం.
అంతే సార్. ఆ! మీరు పోగొట్టారు.
అది ఎవరనేది ఇంతవరకు ఏ డాక్టర్ చూడలేకపోయారు. ఎంతకాడికి ఐయుఐలు చేద్దామా, ఐవీఎఫ్లు చేద్దామా, ఆపరేషన్ చేద్దామా అని చూశారు తప్ప ఎవరు కూడా అసలు అడ్డం పడుతున్న వాళ్ళు ఎవరు. చక్కగా న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చింది, పెళ్ళైన వెంటనే ఒక బిడ్డ కూడా పుట్టారు. ఎవరు, ఆడపిల్ల మగపిల్లడ?
బాబు సార్.
బాబు పుట్టేశాడు, ఆల్రెడీ ఒక బాబు పుట్టేశాడు, 5th birthday కూడా అయిపోయింది.
బాబు. నిన్న 5th birthday అయింది. నిన్న.
మరి అలాంటిది మరలా రెండోసారి రావట్లేదంటే ఏదో అడ్డం ఉంది. అన్నీ ఉన్నా అల్లున్నట్లు శనిలాగా ఎవరో అడ్డం పడుతున్నారు, ఆ శనిగాడు ఎవరో అని గుర్తించాలి, దాన్ని తొలగించాలని ఆ రోజు మీకు చెప్పా కౌన్సిలింగ్ రోజు.
అవును సార్.
ఎప్పుడు మీరు వచ్చింది? 26/10/2024, అక్టోబర్ 26న వచ్చారు.
అవును సార్.
వచ్చినప్పుడు ఒక గంట కూర్చోబెట్టి చెప్పారు. తర్వాత మీరు అవన్నీ విన్నాక టెస్టులు చేయించుకున్నారు. భర్త భార్య ఇద్దరికి చేయించారు.
అవును సార్.
భర్త భార్యకేమో అన్నం క్వాలిటీ లేదన్నారు, భర్తకేమో కౌంట్ ప్రాబ్లం వచ్చేసిందన్నారు. ఏదైనా భర్త సమస్య అయినా భార్య సమస్యనైనా ఇద్దరు కలిపి టెస్టులు చేయించుకోండి, ఇద్దరు కలిపి మందులు వాడమన్నారు. క్రిములకైతే ఇద్దరు సేమ్ మందులు ఇచ్చారు, ఒక 2 నెలలు ఇద్దరికి సేమ్ మందులు ఇచ్చారు.
అవును సార్. అవును సార్.
హార్మోన్లకైతే ఎవరు ఇవ్వాలో పిల్లలు విడివిడిగా ఇచ్చా, కానీ క్రిములకి సేమ్ ఇచ్చారు 2 నెలలు. అట్లా కూడా ఎవరు మీకు ఏ డాక్టర్ అట్లా వాడించలే.
లేదు సార్. హార్మోన్‌లు ఇచ్చారు. ఒక్క టాబ్లెట్ కూడా వాడలేదు.
అప్పటికే వచ్చేసింది, క్రిములకే వచ్చేసింది.
వచ్చేసింది. అవును సార్.
పైగా ఒక టీకా ఇచ్చా, భార్యతో పాటు భర్త కూడా ఇచ్చా.
అవును సార్. ఫస్ట్ రాగానే టీకా ఏసారు.
ఇక్కడ అసలు ప్రపంచంలో ఏ డాక్టర్ టీకా ఇవ్వడు.
అవును సార్.
ఒకవేళ ఇచ్చినా అన్ని ఇంజక్షన్లు భార్యకు పొడవడమే, భర్తకు ఒక్కరు కూడా ఇంజక్షన్ చేసే నాదుడు లేడు డాక్టర్.
అవును సార్. లేదు సార్.
అన్ని ఇంజక్షన్లు భార్యకి చేయడమే. ఒకవేళ భర్తకి ఏదన్నా కణాల ప్రాబ్లం ఉన్నారనుకో, అన్ని ఇంజక్షన్లు భర్తకే, భార్యకి ఏం చేయరు, వదిలేస్తారు భార్య. అయితే భర్తని లేకపోతే భార్యని పట్టుకుని వాడతారు తప్ప ఇద్దరిని కలిపి ఒకేసారి నడిపించరు. అలా మనం కాకోకుండా ఇద్దరికి టెస్టులు చేస్తాం, ఇద్దరిని కౌన్సిలింగ్ చేస్తాం, ఇద్దరికి మందులు పెడతాం. సేమ్ మందులు పెట్టి మీ కౌంట్ ఇంప్రూవ్ అయింది, ఆవిడ అండం క్వాలిటీ పెరిగిపోయింది.
అవును సార్. అవును సార్.
చూడండి, ఒకే బిల్లతో, బిల్ల సేమే, పనులు వేరు వేరైంది.
అవును సార్.
1 షాట్ 2 బర్డ్స్ లాగా అయిపోయింది ఇప్పుడు.
అవును సార్.
సో ఇలాగా ఒక్క దెబ్బకి 2 పిట్టలు రాలి. ఒకవైపు అండం క్వాలిటీ ఇంప్రూవ్ అయింది, ఇంకొక వైపు కౌంట్ ఫుల్ కౌంట్ అయింది, ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా అంత ముందులాగా.
అవును సార్.
సరే, మీకు బాగుంది, చాలా ఆశ్చర్యం అనిపించింది. మీరు మా దగ్గరికి అప్పుడు వచ్చారు, చూపించుకున్నారు. ఇదే ఫస్ట్ స్కాన్ కదా ఇది.
అవును సార్.
మీరు అప్పుడు మార్చిలో వచ్చినప్పుడు స్కానింగ్ నేను చెప్పాను, మీరు అక్కడే తీయించుకోండి.
మార్చ్‌లో ఫస్ట్ స్కాన్.
మీరు వాట్సాప్ ద్వారా మాకు కాంటాక్ట్ అయ్యారు, టెలికాలర్స్కి ఫోన్ చేశారు, సార్ మాకు ప్రెగ్నెన్సీ వచ్చేసింది, ఏం చేయమంటారు, యూరిన్ టెస్ట్ పాజిటివ్ వచ్చిందంటే ఇదిగో ఈ బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకోండి, స్కానింగ్ కూడా తీయించుకోండి అని చెప్పి మేము పెట్టాం. ఆ స్కానింగ్లో ఇవన్నీ అక్కడ తీయించారు. తీస్తే వాళ్ళు కూడా నీట్గా ఇచ్చారు. ఇదిగో ఇంకొక స్కాన్ వాళ్ళు కూడా నీట్గా ఇచ్చారు, 5 వీక్స్ ఉంది ప్రెగ్నెన్సీ వచ్చింది అన్నట్టుగా. అలాగే బీటా హెచ్సిజీ కూడా చేయించుకోమన్నాం, 5 దాటాలన్నాం, వాళ్ళు కూడా 5000 దాటిపోయింది, ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అండి, don't worry అన్నారు. తర్వాత మీరు మా దగ్గరికి వచ్చారు, ఆ ప్రెగ్నెన్సీ నిలుపుకోవడానికి మందులు తీసుకెళ్లారు.
అవును సార్.
ఎందుకనంటే ఏ క్రిములైతే నాలో దాడి చేసి బిడ్డను రానికోకుండా చేసిందో అదే క్రిములు అబార్షన్ చేస్తాయి. ఫస్ట్ 3 నెలల్లోనే 90% పోతున్నాయి. ఏదో కొద్ది మందికి కాస్త మిగిలిన థర్డ్ మంత్ వరకు మిగిలిన ఫోర్త్ ఫిఫ్త్ మంత్లో అవకరాలు కొట్టేస్తున్నాయి, అవకరాలు వచ్చి ఇబ్బంది పడుతున్నాయి, అనామలీస్ వచ్చేస్తున్నాయి.
అవును సార్.
అందుకనే మనం కంపల్సరీగా మన దగ్గర వాడాలి. ఈ క్రిముల పద్మయోగం చెప్తున్నది ఒకే ఒక డాక్టరు, డాక్టర్ వైఎస్ బాబు. ఈ ప్రపంచంలో, ఆంధ్ర తెలంగాణలో కాదు, ప్రపంచంలో మనం ఒక్కరమే చెప్తున్నా, ఎవ్వరూ చెప్పరు.
అవును సార్.
మిగతా వాళ్ళంతా ప్రపంచంలో ఉన్న డాక్టర్లంతా ఐయుఐలు, ఐవీఎఫ్లు, ఆపరేషన్లే.
అవును సార్.
ఇక్కడ ఒక్కసాట ఏమీ లేవు. ఇది చేసి ఆ క్రిముల నుంచి బిడ్డని కూడా కాపాడాలి, లేకపోతే బిడ్డని కాటేస్తాయి అని చెప్పాం. అదే రకంగా క్రిములకి ఇచ్చాం, బిడ్డ కాపాడటానికి మందులు ఇచ్చాం. మరలా మిమ్మల్ని మందులు ఇచ్చిన తర్వాత మరలా స్కాన్ తీయించుకురామన్నాం అక్కడ. ఇప్పుడు మరలా స్కాన్ తీయించుకొచ్చారు. అప్పుడు పీటల్ పార్ట్ లేదు, హార్ట్ బీట్ లేదు.
అవును సార్.
ఇప్పుడు పీటల్ పార్ట్ వచ్చేసింది, హార్ట్ బీట్ కూడా వచ్చేసింది, ఎవ్రీథింగ్ అన్నీ వచ్చాయి.
వచ్చింది. హార్ట్ బీట్ వచ్చింది.
ఇప్పుడు ఏమైతే ఉండాలో అన్నీ వచ్చేసాయి. అవయవాలు కూడా డెవలప్ అవడం స్టార్ట్ అయిపోయింది. అప్పుడు 5 వారాలు, ఇప్పుడు 9 వారాలకు వచ్చింది, 4 వారాలు పెరిగింది, పీటల్ పార్ట్ వచ్చింది, హార్ట్ బీట్ వచ్చింది, అన్నీ వచ్చింది.
అవును సార్.
సో ఈ రకంగా మందులతోనే మనం ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చండి.
తెచ్చుకోవచ్చు సార్.
36 ఏళ్ళైనా తెచ్చుకోవచ్చు. లేడీస్కి 53 ఏళ్ళు అని చెప్పాం మనం రిటైర్మెంట్. ఈ లోపల ఎక్కడ ముట్లాగినా ఏ సమస్య వచ్చినా రిపేర్ చేసుకుని ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. 53 ఏళ్ల వరకు నిరభ్యంతరంగా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. ఐవీఎఫ్ అక్కర్లేదు, డోనార్కి వెళ్ళక్కర్లేదు. ఒకవేళ ఎవరైనా వెళ్ళమన్నా కూడా అది పోయిన తర్వాతైనా ఇక్కడికి వచ్చి తెచ్చుకోవచ్చు. చాలామంది ఐవీఎఫ్లు ఫెయిల్యూర్ అయ్యి కూడా వస్తున్నారు. మీరు కూడా ఐయుఐలు ఫెయిల్యూర్ అయ్యి వచ్చారు, మీరు కూడా ఐయుఐలు చేయించారు.
అవును సార్. అయ్యో! 2 టైమ్స్.
ఒక బిడ్డ పుట్టినా కూడా మరి ఏదో కణాలు అయిపోయినాయి, అండాలు అయిపోయినాయి అంటే భయపడిపోయి ఐయుఐల పేరుతో బోల్డ్ ఇంజక్షన్ చేయించుకుని కష్టపడి ఇక్కడికి వచ్చారు.
అవును సార్.
కానీ ఇక్కడ ఏమీ లేకుండా సింపుల్గా అయిపోయింది. ఒక టీకా, 2 నెలలు మందులు, అంతే.
అంతే సార్.
మీకు అయిన ఖర్చు వేలల్లోనే అయిపోయింది, లక్షల్లోకి వెళ్ళ అసలు మీకు.
అంతే. అవును సార్. వెళ్ళు. లేదు సార్.
టెస్టులకు అయినాయి, తర్వాత మందులకి అన్నీ కలుపుకున్నా 10,000 అయ్యి ఉంటాయేమో, 10,000తో అయిపోయి ఉంటాయి అది.
మందులకే అంతే. అంతే. అవును సార్. ఫస్ట్
సో ఎంత సింపుల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకునే అవకాశం అనేది ఈ ప్రపంచంలో doctor YS Babu magic formula మాత్రమే ఇస్తుంది. ఆ ఫార్ములాని మీరు గమనించారు, దానివల్ల లాభం పొందారు.
అవును సార్.
కాకపోతే ఈ ఫార్ములాని చూపించిన వాడు దేవుడు. నా వీడియోను యూట్యూబ్ ద్వారా చూపించిన వాడు దేవుడు. ఎవరు చూశారు, మీరా మీ ఆవిడ?
మా మిసెస్ వాళ్ళ కొలీగ్ వాళ్ళు రాములు నాయక్ అని వాళ్ళకి పాప పుట్టింది జనవరి 1న.
ఓ, వాళ్ళు మన దగ్గర వాడి పాపను పుట్టి, ఆహా, వాళ్ళు చెప్పారా?
వాళ్ళు పుట్టింది. వాళ్ళు రెఫర్ చేశారు సార్. చెప్పిన తర్వాత యూట్యూబ్‌లో వీడియో చూసి.
ఓకే. తర్వాత ఈ వీడియో చూడటం మొదలెట్టారు. మీకు కూడా నచ్చింది, ఇదేదో బాగుంది అన్నట్టుంది.
అవును సార్.
ఇవన్నీ ఐవీఎఫ్లో ఆపరేషన్ల పేరుతో ఇంజక్షన్లు ఆపరేషన్ లేకుండా చక్కగా తెచ్చుకోవచ్చు, పోతే ఛార్జీలు వస్తే ప్రెగ్నెన్సీ కదా.
అవును సార్. అందుకని వచ్చాను.
నంద్యాల నుంచి విజయవాడ వచ్చేసారు, చక్కగా 2 నెలల్లోనే ప్రెగ్నెన్సీ పొందారు.
అవును సార్. దేవుడి దయ వల్ల.
టెస్టులు చేయించుకున్నారు ఆ రోజు, తర్వాత ప్రెగ్నెంట్గానే వచ్చారు, అయిపోయింది అంతే.
అవును సార్. అంతే.
ఇక తర్వాత మందులు తీసుకెళ్లారు, మందులు తీసుకెళ్ళి మళ్ళీ 2 నెలల తర్వాత మళ్ళీ ఈ నెల తర్వాత వచ్చి ఆ మందులు వాడకి తీసుకెళ్ళమన్నా ఇప్పుడు 2 నెలలకి ఇస్తాం.
Okay sir.
ఈ 2 నెలలు వాడుకోండి. తర్వాత నెక్స్ట్ అవకరాల స్కానింగ్ ఒకటి ఉంటుంది, అది కూడా మేము రాసిస్తాం. అది తీయించుకొచ్చేసి అది కూడా బాగుంది అనుకుంటే తర్వాత మీరు అక్కడే కావాలంటే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ కూడా అవ్వచ్చు.
Okay sir. Okay అండి.
okay, మీ దగ్గరలోనే చూపించుకుని దగ్గరలో ఉంటుంది. ఈ లోపు మాత్రం మీరు అక్కడ ఒక ఫ్యామిలీ డాక్టర్ పెట్టుకుని వాడించుకుంటూ మన మందులు మాత్రం కంపల్సరీ వాడాలి.
ఓకే అండి.
ఒకవేళ మధ్యలో జ్వరాలు దగ్గులు తుమ్ములు ఏమైనా వస్తే మన మందులతో పాటు అక్కడ మేడంకి మన మందులు చూపించి అదనంగా ఏమైనా అవసరమైతే అక్కడ వాడుకోవచ్చు. ఓకే అండి, ఆల్ the best అండి.
సరే. Thank you.
చక్కగా లాభం పొందారు దేవుడి దయ వల్ల.
అవును సార్.
అలాగే మాలాగా ఇంకెంతోమంది బాధపడకూడదు. ఒక బిడ్డ పుట్టినా మాకే బెదిరించేశారు, భయపెట్టారు, టెన్షన్ పెట్టారు, ఇంకా ఎంతోమంది ఇలా బాధపడుతున్నారు. వాళ్ళందరికీ ఇలాంటి ఒక సింపుల్ మార్గం, సింపుల్ సెట్గా ఉందనే విషయం తెలిస్తే వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగు నిండిద్ది. వాళ్ళకు కూడా ఒక బిడ్డ ప్రెగ్నెన్సీ వస్తే ఆ పుణ్యం మా బిడ్డకి జమ అవుద్దనే మంచి ఉద్దేశంతో ముందుకొచ్చి వీడిచ్చారు. మీకు అభినందనలండి. చక్కగా నిశాలిని గారు, రాజేష్ బాబు గారు నంద్యాల నుంచి వచ్చిన వీరికి ఆ దేవుడు తోడుగా నీడగా ఉండి ఆ బిడ్డ చేతిలోకి వచ్చే వరకు ఆ దేవుడు మిమ్మల్ని, మీ బిడ్డని కాపాడుకుంటూ ఉండాలని ఆశీర్వదిస్తున్నాను. All the best, God bless you.
Thank you అండి.
Right.